ఒక వ్యక్తికి అతని సంపద వల్ల కలిగే గౌరవం అతనికి దక్కినది కాదు, అతని వ్యక్తిత్వానికి దక్కే గౌరవం అతనికి చెందినది మిత్రమా. కోపంలో నీ నోటి వెంట వచ్చే ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక లాంటిది. దాన్ని అవతలి వారి మీదికి విసురుదామనుకుంటావు, అది వారిని కాల్చదు, నీ నుంచి వారిని దూరంగా పారిపోయేలా చేస్తుంది. ఆలోపే నీ చెయ్యి మాత్రం తప్పక కాలుతుంది. మల్లె చెట్టు అనుకుని ముళ్ళ చెట్టుకు నీళ్లు పోస్తే గాయాలు, విరహగేయాలు విరబూస్తాయి. తప్పిపోయిన వారి కోసం వెతకొచ్చు, కానీ తప్పించుకొని తిరుగుతూ ఉన్న వారి కోసం వెతకడం అర్థం లేనిది. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలిసేది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాన్ని నిలబెట్టుకోవాలి. నిన్ను నువ్వు నమ్మితేనే ప్రపంచం నీకు అండగా నిలుస్తుంది. నిన్ను నువ్వు ప్రేమించినప్పుడే ఈ ప్రపంచం అందంగా కనిపిస్తుంది. ఆకలితో ఉన్నవారికి గుప్పెడు అన్నం, ఆపదలో ఉన్నవారికి కొంచెం సహాయం, బాధలో ఉన్నవారికి కొంచెం ఓదార్పు అందించడమే మానవత్వం. అనవసరమైన వస్తువులు కొంటుంటే త్వరలోనే అవసరమైన వాటిని అమ్ముకోవాల్సి వస్తుంది. అనవసరమైనవి కొనకుండా పొదుపును అలవాటుగా మార్చుకో. సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకటే, కాకపోతే వాళ్ళ ప్రయత్నాన్ని బట్టి విజయం చేకూరుతుంది. మనిషి ఒకరోజు డబ్బుతో ఇలా అన్నాడు, నువ్వు గొప్పలకు పోవద్దు, నువ్వు జస్ట్ కాగితానివి మాత్రమే. దానికి డబ్బు ఇలా అంది, అవును నేను కాగితాన్ని మాత్రమే, కానీ నా జీవితంలో ఇప్పటి వరకు చెత్తబుట్టను చూడలేదు. చుట్టూ ఉన్న చీకట్లకు భయపడుతూ కూర్చోవడం కంటే చిన్న దీపమైనా వెలిగించడం మంచిది. ప్రయత్నాన్ని ఎప్పుడు ఆపకు, ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. దేవుడి పాదాల చెంతపడి ఉన్న పువ్వు దేవుని మెడలో దర్పంగా హారమై కొలువై ఉన్న పూలను చూసి అసూయగా అడిగింది, నువ్వు నేను ఒకటే అయినా నువ్వు మెడలో నేను పాదాల దగ్గర, నీ గొప్పతనం ఏంటి అని.
దండలో ఉన్న పువ్వు చిన్నగా నవ్వి చెప్పింది, మాలలో చేరడానికి నన్ను సూదితో గుచ్చి నా గుండా దారాన్ని నింపుతారు. ఆ నొప్పి భరించి నిలబడినందువల్లే నాకు ఈ చోటు దక్కింది మిత్రమా.